శ్రీ గడ్డం మల్లేశ్వరరావు గారి చేతుల మీదుగా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
జై జనసేన! జై జనసేన!
అదేవిధంగా వారితో పాటు వస్తున్న వీర మహిళలందరినీ కూడా మల్లేష్ గారు సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. జై జనసేన! జై జనసేన!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
ఆహ్వానిస్తున్నారు. జై జనసేన! జై జనసేన! జై జనసేన!
కళ్యాణ్ గారి నాయకత్వం! కళ్యాణ్ గారి నాయకత్వం! కళ్యాణ్ గారి నాయకత్వం!
జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! రామ్మ.
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన! జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన! అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు జై జనసేన!
జై జనసేన!
అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. సో నా పేరు బొట్టాపు రేణుక. సో కొమరాడ మండలం. సో పవన్ కళ్యాణ్ అన్నయ్య చేసే మంచి పనులు ఎన్నో, కార్యక్రమాలు ఎన్నో నచ్చి ఈరోజు ఈ పార్టీలో మల్లేష్ గారి ఆధ్వర్యంలో సో నేను జాయిన్ అయ్యాను అనమాట. సో లేడీస్కి ఇచ్చే అతని యొక్క ఇంపార్టెంట్, సో అతని రెస్పెక్ట్ నచ్చి, అలాగే నేను కూడా అతనిలాగే సేమ్ మంచి పనులు ఎన్నో, మంచి కార్యక్రమాలు ఎన్నో చేద్దాం అనేసి అని ఇందులోకి జాయిన్ అవ్వడం జరిగింది.